Hi hello friends, welcome to my channel. ఈరోజు ఈ వీడియోలో మనం తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ఆసరా పెన్షన్ల గురించి ఒక ముఖ్యమైన అప్డేట్ తెలుసుకోబోతున్నాం. ముఖ్యంగా ఈ నవంబర్ నెలలో పెన్షన్లను పెంపు చేయబోతున్నారు. సో అప్డేట్ ఏంటి, ఎప్పుడు పెంపు చేస్తారు ఏంటి, దానికి సంబంధించిన పూర్తి ఇన్ఫర్మేషన్ ఈ వీడియోలో తెలుసుకుందాం. సో ప్లీజ్ చూడండి, ఇక్కడ కూడా స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. వీడియోని స్టార్ట్ చేసే ముందు మీకు ఒక స్మాల్ రిక్వెస్ట్ ఫ్రెండ్స్, పెన్షన్లకు సంబంధించి అలాగే టీజీ గవర్నమెంట్ నుంచి సెంట్రల్ గవర్నమెంట్ నుంచి ఏ చిన్న అప్డేట్ వచ్చినా మీరు మిస్ కాకుండా ఉండాలంటే వెంటనే ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళందరూ కూడా సబ్స్క్రైబ్ బటన్ పక్కన ఉన్న గంట సింబల్లో అలాని పెట్టుకోవడం మర్చిపోకండి. ఇలా పెట్టుకోవడం వల్ల నేను పెట్టే ప్రతి ఒక్క వీడియో మీకు నోటిఫికేషన్ రూపంలో రావడం జరుగుతుంది. అండ్ మీకు ఈ వీడియో నచ్చితే కనుక లైక్ చేయండి ఫ్రెండ్స్. ఇక లేట్ చేయకుండా టాపిక్ని స్టార్ట్ చేసేద్దాం. సో ప్రస్తుతం సెప్టెంబర్ నెల ఆసరా పెన్షన్ల పంపిణీ జరిగిపోయింది. సో ప్రభుత్వం ఎటువంటి కొత్త పెంపు చేయకపోయినా పెన్షన్లు మాత్రం రెగ్యులర్గా ఇస్తూనే ఉన్నాయి. అంటే పెన్షన్స్ అయితే రెగ్యులర్గా పెన్షన్దారులు పొందుతూనే ఉన్నారు. ఈసారి కూడా వృద్ధులు, వితంతువులు, ఒంటరి మహిళలకు రెండు వేల పదహారు రూపాయలు, వికలాంగులకు నాలుగు వేల పదహారు రూపాయలు అయితే అందించేశారు. చాలామంది ఆరు వేల రూపాయలు వస్తాయని భావించిన ఇప్పటికీ నాలుగు వేల రూపాయలు అంటే నాలుగు వేల పదహారు రూపాయలకే పరిమితమైంది. సో పెన్షన్లు బ్యాంక్ లేదా పోస్ట్ ఆఫీస్ అకౌంట్లలో జమ అవుతూనే ఉన్నాయి. మీరు ఇంకా పొందకపోతే దగ్గరలో అధికారులను సంప్రదించి ఫేస్ రికాగ్నైజేషన్ లేదా వేలి ముద్ర ద్వారా మీ పెన్షన్ అనేది చేసుకోవచ్చు. సో ఇక కొత్తగా పెన్షన్లకు అర్హత కలిగిన వారికి మంచి వార్త ఉంది. ప్రభుత్వం ఈ నవంబర్ నెలలో వితంతు మహిళలు మరియు వికలాంగులకు ముందుగా అప్లై చేసుకునే అవకాశం ఇవ్వబోతుందని సమాచారం. వితంతువులకు పెన్షన్ రెండు వేల పదహారు రూపాయల నుంచి నాలుగు వేల రూపాయలకి, వికలాంగులకు నాలుగు వేల పదహారు రూపాయల నుంచి ఆరు వేల రూపాయలకి పెంచే ఆలోచనలో ప్రభుత్వం అయితే ఉంది. సో పెన్షన్కు అప్లై చేసుకోవాలంటే కొన్ని పత్రాలు తప్పనిసరిగా ఇవ్వాలి. ఆధార్ కార్డ్, రేషన్ కార్డ్, ఆదాయం సర్టిఫికేట్ అంటే ఇన్కమ్ సర్టిఫికేట్, ఓటర్ ఐడి, అలాగే వికలాంగుల పెన్షన్కు సదరం సర్టిఫికేట్ మరియు యూడిఐడి కార్డ్ కూడా అవసరం. ఇవన్నీ ముందుగా సిద్ధంగా ఉంచుకుంటే అప్లై చేసే సమయంలో ఎటువంటి ఇబ్బంది ఉండదు. అంతేకాదు మీ ఆధార్ వివరాలు, రేషన్ కార్డ్, ఎన్పిసిఐ లింక్ ఉన్న పోస్ట్ ఆఫీస్ అకౌంట్ కూడా అప్డేట్ చేసుకోవాలి. అప్పుడు పెన్షన్ నేరుగా మీ అకౌంట్లోకి జమ అవుతుంది. సో రాష్ట్ర ప్రభుత్వం ఈ నెలలో ఆసరా పెన్షన్ల పెంపుపై అధికారిక ప్రకటన చేయబోతుందని సమాచారం వస్తుంది. సో కాబట్టి ప్రతి ఒక్కరూ రెడీగా ఉండండి, ఈ పత్రాలు సిద్ధం చేసుకోండి. సో థర్డ్ ఇన్ఫర్మేషన్ ఫ్రెండ్స్, మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.